సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లా గడ్డలో గల సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలను రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సిద్దిపేట జిల్లా కలెక్టర్ మిక్కిలినేని మనుచౌదరితో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థులతో కలిసిపోయి పాఠశాలలోని మౌలిక వసతుల గురించి అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో తరగతుల నిర్వహణ ఎలా ఉంది, ఉదయం అందిస్తున్న అల్పాహారం, మధ్యాహ్న భోజనం ఎలా ఉన్నాయి అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. వంటగదికి వెళ్లి పరిసరాలను పరిశీలించి అప్పుడే వండిన కూరలను ప్రత్యక్షంగా పరిశీలించారు. పాఠశాల ప్రిన్సిపల్తో విద్యార్థులకు అల్పాహారం అందించే విషయంలో నాణ్యతతో కూడిన పదార్థాలను వడ్డించాలని, ఎక్కడా కూడా రాజీ పడకుండా నాణ్యమైన ఆహారాన్ని విద్యార్థులకు ఇవ్వాలని మంత్రి ఆదేశించారు. మెనూ ప్రకారంగా టిఫిన్, అన్నం, కూరలు వండాలని స్పష్టం చేశారు. అనంతరం పాఠశాల నిర్వహణ తీరును, ఉపాధ్యాయుల పనితీరును ప్రిన్సిపల్ని అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో చదువుతో పాటు క్రీడలకు సైతం ప్రోత్సాహం కల్పించాలన్నారు. ఇటీవల పాఠశాల నుండి జాతీయ స్థాయిలో హ్యాండ్బాల్ మరియు త్రోబాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను అభినందించి సన్మానం చేశారు. ఈ సందర్భంగా పలువురు పాఠశాల విద్యార్థులు మంత్రితో మాట్లాడుతూ పాఠశాలలో కిటికీల తలుపులు సరిగా లేవని, డైనింగ్ హాల్లో బెంచీలు, టేబుళ్లు లేవని, బెడ్షీట్లు కావాలని తెలపగా వాటన్నింటినీ తాను సమకూరుస్తానని మంత్రి పొన్నం హామీ ఇచ్చారు.